హాయ్ అండి, welcome back to Peram Ananya YouTube channel. Friends, మేమైతే మా ఆడపడుచు పెళ్ళికి వెళ్ళాం కదా, అప్పటి వీడియో అండి ఇది. కాకపోతే కాస్త లేట్ అయిపోయింది. ఇంకా కూరలు అయితే తీసుకొచ్చాం. ఎలా రెడీ చేస్తామనేది వీడియోలో చూపిస్తాను.
Face turn. Wow, cute look.
నేను వీడియో కవర్ చేసుకుంటున్నాను. ఇంకా మా సిరి వాళ్ళ పాప నాకు హెల్ప్ చేసింది, తనే వీడియో చేసింది. అదే మా పాప, మా పెద్ద పాప, అందరికన్నా పెద్దది, అంటే అక్కచెల్లెళ్ళలో పెద్ద పాప, తను వీడియో కవర్ చేసింది. ఒక్కొక్కసారి కొంచెం ఫాస్ట్ చేసింది, అయినా వీడియో మాత్రం బాగా వచ్చిందండి. నేను కూడా దగ్గర ఉన్నా కూడా ఇంత బాగా తీయలేకపోతున్నాను, ఎందుకంటే అందరు జరుగు జరుగు అంటారు కదా, తనైతే మంచిగా తీసింది.
అరే అంత ఫాస్ట్ కాదు.
మేమైతే అందరం కూర్చొని ఉన్నాం. ఆడపడుచు మాత్రమే అందరికీ పసుపు కుంకుమ ఇస్తుందండి. మేమైతే అలా ఖాళీగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం. ఎంతైనా ఆడపడుచు పెళ్ళి కదా, ఎంజాయ్ చేయాలి కదా. ఇంకా వాళ్ళ చెల్లె పెళ్ళి, ఇంకా ఆమె చేయాల్సినవి అన్నీ చేస్తూ ఉంటుంది కదా. నేను, నివి పాప, సిరి వీళ్ళందరం అయితే మేఘన అందరం కూర్చొని హ్యాపీగా చూస్తున్నాం. మా నివి చూడండి ఏమో చెప్తుంది, హాయ్ చెప్తుంది.
అరే హనిగా
మాకు ఎవరి పెళ్ళైనా, మగవాళ్ళ పెళ్ళైనా ఆడవాళ్ళ పెళ్ళైనా కుండల్ని అంటే కూరలు ఇలా తీసుకొచ్చి రెడీ చేస్తారండి. ఐదుగురు కూర్చొని ఐదుగురు కుండలు, ఐదుగురు తీసుకొచ్చిన కుండలు ఐదుగురు వాళ్ళ వాళ్ళ కుండ వాళ్ళు డిజైన్ చేస్తారు. తర్వాత ఇది తీసుకొని వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి మాకు కూరలు అనేవి పెడతారండి. అప్పుడు మార్నింగ్ అంటే పెళ్లి కూతురు చేసిన రోజు మార్నింగ్ మేము ఇది పాలపొరకు అంటామండి. మార్నింగే పాలపొరకు వేస్తారు. తర్వాత ఇలా కూరలు తీసుకొస్తాం. తర్వాత గాజులు ఫంక్షన్, అందరికీ గాజులు ఇప్పేయడం చేస్తారు. తర్వాత హల్దీ స్టార్ట్ అవుతుందండి. అయితే కూరలతోనే స్టార్ట్ అవుద్దని చెప్పుకోవచ్చు మనం. మేమైతే ఆ రోజు చాలా ఎంజాయ్ చేసామండి. మా ఆడపడుచు పెళ్ళిలో మేము చేసిన ఎంజాయ్ అంత ఇంత కాదు, చాలా ఎంజాయ్ చేసాం. కుండలు రెడీ చేయడానికి అయితే కాస్త టైం పడుతుంది, ఎందుకంటే ఇలా డిజైన్ చేసుకోవాలి. పైగా పక్కన అవి చిప్పలు తీసుకొచ్చి పెట్టారు కదా, వాటిపైన పెట్టడానికి వాటికి కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది అండి. వాటికి డిజైన్ చేయడానికి కాస్త టైం ఎక్కువనే పడుతుంది. చూస్తూ ఉండండి, ఫైనల్గా ఎలా తయారు చేస్తారు ఏంటనేది మీకు అర్థమైపోతుంది. చూడండి అలా డిజైన్స్ ఒకరు ఒక్కొక్క రకంగా వేసుకుంటారు, వాళ్ళ ఇష్టము. కానీ మంచిగా అయితే నీట్గా డిజైన్ అయితే చేస్తారండి. ఇలా ఒక మనకు ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, తీసుకొని సున్నంలో పెట్టుకుంటూ, అది పెయింట్ కాదండి సున్నం, సున్నంలో డిప్ చేసుకుంటూ ఇలా డిజైన్ అయితే వేస్తున్నారు. చూస్తున్నారు కదా.
ఇంకెవరికుండా చాలా అందంగా రెడీ అవుతుందని అందరూ చుట్టుపక్కల వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు, ఎవరు బాగా చేస్తున్నారు ఏంటి అనేది కూడా. మన చిప్పలు రెడీ చేసుకో చిప్పలు రెడీ చేసుకునేటప్పుడు మాత్రం వాటికి పైన ఎలా చేస్తారు అంటే పెయింట్ అనేది ఎలా అంటుకుంటుంది అని చూస్తున్నారు కదా. ఇలా ఒక గ్లాస్లో ఆయిల్ తీసుకొని మొత్తం టోటల్గా చిప్పకు మొత్తం రాస్తారు ఫస్ట్. చూడండి, మా పెద్ద పిన్ని రాస్తుంది కదా, అలా రాసుకోవాలి ఫస్ట్. ఆయిల్ అనేది ఫస్ట్ అప్లై చేసుకోవాలి. చేసుకుంటే ఇలా మనం పసుపు కానీ కుంకుమ కానీ పిండి కానీ వేసినప్పుడు నీట్గా అనిపిస్తుంది. అందుకనే ఫస్ట్ అనేది ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చూపిస్తున్నారు చూడండి, ఇంకో ఇలా డిజైన్ చేస్తారు. పసుపు కుంకుమలతోనే దాన్ని మంచిగా అందంగా అలంకరిస్తారు. ఫస్ట్ ఇలా రెండు లైన్లు పొడుగ్గా వేసుకొని, రెండు లైన్లు అడ్డంగా వేసుకొని వాటి మధ్యలో కుంకుమ పసుపు నింపుతారు. చూడండి, ఒక ఒక సైడ్ పసుపు, ఒక సైడ్ కుంకుమ, ఒక సైడ్ పసుపు, ఒక సైడ్ కుంకుమ, ఇలానే ఐదు చిప్పలను కూడా ఇలానే అందంగా రెడీ చేస్తారండి. ఆడవాళ్ళ పెళ్ళిళ్ళు అయితే కాస్త తక్కువగా ఉంటుంది పని, కానీ హల్దీ అది పాలపరక రోజు అబ్బాయి పెళ్ళిళ్ళు అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇంకా అబ్బాయిల పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా రికార్డ్ చేసి పెడతాను. ఇది మాత్రం ఆడపడుచు పెళ్ళిలో అండి. మా ఆడబిడ్డ పెద్ద ఆడబిడ్డ అయితే ఇటు అటు పాపం తన ఉరుకులు పరుగులు అయిపోయింది ఆ రోజు. పనులు ఎక్కువ ఉంటాయి కదా, పనులు ఎంత ఎక్కువ ఉన్నా కానీ చేసే వాళ్ళే చేస్తారు కదండి, అందరూ ఏం చేయలేం కదా. అంటే రెస్పాన్స్ తీసుకున్న వాళ్ళే చేయాలి కదా, ఇంకా ఎవరికైనా రెస్పాన్స్ ఉంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా మిగతా వాళ్ళ పెళ్ళిలో ఎట్లా ఎంజాయ్ చేస్తారు అందరికీ తెలుసు కదా. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. ఏ చిన్న పని కూడా పెద్దగా చేసింది ఏం లేదు, ఎంజాయ్ చేయడమే సరిపోయింది. పిల్లలు రెడీ చేసుకోవడం, మేము రెడీ అవ్వడం అదే అయింది. చూడండి, చూపిస్తున్నట్టుగా వాళ్ళు వాళ్ళు అంటే మంచిగా వాటి చిప్పలను డెకరేషన్ చాలా బాగా చేస్తున్నారు కదా. ఫైనల్ లుక్ ఎలా వస్తున్నది ఏంటనేది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. అన్ని కుండలు అయిన తర్వాత, అన్ని చిప్పలను రెడీ చేయడం అయిన తర్వాత మీకు చూపిస్తాను.
ఏమైతుంది?
మాది అటు కూర్చుంది, మా వెనక కూర్చోవా?
ఇప్పుడు మొగోళ్ళు అది తెచ్చేటోళ్ళు లేరు ఇక. అది వేరే ఇది వేరే, అది తెలిసి ఉంటాయి అక్క కొందరికి.
బిందిదే కొంచెం దీనికి కంకణం కట్టు బిందెకు. కొంచెం కొంచెం
బిందె అన్న మరి
ఎక్కడ పోతారు మోస్తారు.
బిందె అన్న అది చాలదా?
దీనికి కంకణం కట్టు ఒక పెద్దది పోసి.
ఒకటి పెద్దది పోయిరా.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను చూడండి. ఐదు కుండలు ఐదు చిప్పలు ఇలా రెడీ చేశారు ఫైనల్గా. చాలా బాగున్నాయి కదా లుక్. మా పెళ్ళిలో ఇలా డిజైన్ చేస్తారండి మాకు ఎవరి పెళ్ళి అయినా కానీ. చూడండి దగ్గరగా చూపిస్తున్నాను, అలా డిజైన్ చేశారు, బాగున్నాయి కదా. ఇంకా మా ఆడపడుచు అయితే లోపల పెళ్లి కూతురు రెడీ అయిపోతుంది. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ గాజుల ఫంక్షన్ ఉంటుంది, గాజులు ఇప్పిస్తారు కాబట్టి గాజుల ఫంక్షన్కి ఆమె రెడీ అయిపోతుంది. మేము అందరం ఇలా కూర్చొని ఉన్నాము. పెళ్ళిలో అంటే అంత చాలా మందితో హడావిడిగా ఉంటుంది కదా, ఇల్లు మొత్తం నిండుకొని ఉంటుంది కదా. బాగా ఎంజాయ్ చేసాం. కొన్ని అంటే అన్ ఇక్కడ ఐదు కుండలు లైన్గా ఇలా పెట్టుకున్నారు. ఫోటోగ్రాఫరు మంచి దగ్గరగా పెట్టండి ఆర్డర్లో అంటే పెడుతున్నారు, ఎందుకంటే స్టిల్స్ వాళ్ళు కూడా కవర్ చేసుకోవాలి కదా. మళ్ళీ మంగళారతి ఇంకా ఈ కుండలు బావి దగ్గరికి తీసుకెళ్ళి మంచినీళ్ళు మంచినీళ్ళ బావి దగ్గర తీసుకెళ్ళి ఈ కుండలో నీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ మాకు పెడతారండి. వీటి కోసం స్పెషల్గా భోజనాలు అనేది వేస్తారు. అవి ఎలా అంటే ఇంతకుముందు మీకు వీడియోలో చూపించాను, వాటిపైన ఇవి పెడతారండి. మేమైతే ఇక్కడ వీడియోస్ అది ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటే మా పిల్లలు మాత్రం బయట ఒకటే ఎంజాయ్ అల్లరి చేస్తున్నారు. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను లాస్ట్కి. వాళ్ళ అల్లరి అంతా ఇంత ఉండదు కదా, పిల్లలు ఎక్కడున్నా పిల్లలు పిల్లలుగా, మనం పెళ్ళికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఎంజాయ్ వాళ్ళకు ఉంటుంది, మన ఎంజాయ్ మనకు ఉంటుంది. అది కామన్గా జరుగుతూనే ఉంటుంది కదా. సో వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు ఈ పెళ్ళిలో. ఫోటోగ్రాఫర్ అదే ఐదుగురిని స్టిల్స్ తీసుకుంటుండాలా కూర్చొని, ఐదుగురు మీ కుండలు మీరు చేతులేసి పట్టుకోండి అని కూడా చెప్తారు. నెక్స్ట్ పట్టుకొని ఇంకా వాళ్ళు ఇలా స్టిల్స్ ఇచ్చేసారు. చూడండి, నేను చెప్పాను మా పిల్లలు బయట ఎంజాయ్ చేస్తున్నారని. వాళ్ళైతే ఇంటి ముందు వాళ్ళ ఇంటి దగ్గర అలా ర్యాంప్ లాగా ఉంటే దానిపైన ఇలా జారుకుంటూ ఆటలు ఆడుతున్నారండి. నేను చేసిన వీడియో మీకు నచ్చితే like, share, subscribe peram ananya YouTube channel friends. Like చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా చేసుకోండి. కాస్త లేట్ అయి లేట్ అయినా వీడియో పెట్టడం మాత్రం వదిలేదండి. వీడియో కవర్ చేయాలి, మా ఇంటి కూరలు ఎలా ఉంటాయో మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో షూట్ చేశాను. మా చిన్న పాప చూడండి ఇంతకుముందు ఎలా జారిందో. వాళ్ళ అల్లరైతే అంతా ఇంత కాదండి. అమ్మో చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ మా పిల్లలే, అంటే అక్క చెల్లెల కూతుర్లు, అన్నదమ్ముల కూతుర్లు. చూడండి మన ఇవిగాడు. ఓకే అండి, బాయ్.